నమస్తే, welcome to our channel. నేను సిరి. raajadhani files ఈ సినిమాని నిలిపివేయాలంటూ వైసీపీ నేత అంటే కోర్టులో స్టే తీసుకున్నారు, రేపటి వరకు విడుదల చేయొద్దని చెప్పేసి. కాకపోతే అనూహ్యంగా ఈ సినిమా అయితే సోషల్ మీడియాలో లీక్ అవ్వడం జరిగింది. వాళ్ళకి నెగిటివ్ అవుతుందని చెప్పేసి స్టే విధిస్తే కోర్టు మళ్ళీ ఇక్కడ లీక్ అవ్వడంతో పరిస్థితులు మళ్ళీ తారుమారు అయిపోయాయని చెప్పి భావిస్తున్నారు. ఇంతకు అసలు ఏం జరిగి ఉంటుంది? ఈ సినిమా వల్ల మన వైసీపీకి భారీ నష్టం జరుగుతుందని చెప్తున్నారు. ఇందులో అసలు వాస్తవం ఉందా లేదా? ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు.
సార్, ఇప్పుడు ఏంటంటే మన raajadhani files ఈ సినిమా ద్వారా అంటే ఈ సినిమా వల్ల వైసీపీకి చాలా నష్టం జరుగుతుందని చెప్పేసి స్టే అయితే కోర్టు నుంచి తెచ్చుకున్నారు. కాకపోతే అనూహ్యంగా ఏంటంటే ఇది మళ్ళీ సోషల్ మీడియాలో లీక్ అయిపోయింది. సో లీక్ అవ్వడం వల్ల వాళ్ళు తెచ్చుకున్న స్టే వృధా అయిపోయింది. సో దీనివల్ల భారీ డ్యామేజ్ జరిగిపోయింది వైసీపీకి అని చెప్పేసి వాళ్ళు కొంతమంది అయితే బాధపడుతున్నారు. సో ఎంతవరకు అంటే దేనికోసం డ్యామేజ్ అయింది అంటే వాళ్ళన్నీ కరెక్ట్గానే ఉంటే దేనికోసం డ్యామేజ్ జరిగినట్టు మరి raajadhani files సినిమా వల్ల? సో ఇది మీరు కొంచెం మాకు చెప్తే, మా వీక్షకులకు చెప్తే మేము తెలుసుకుంటాం సార్.
మా ఇప్పుడు రాజకీయ పార్టీలు సినిమాలు తీయటం అనేది ఇవాళ ఏం కొత్త కాదు, గతం నుంచి కూడా జరుగుతున్నాయి.
అవును సార్.
తెలుగుదేశం మీద కూడా వ్యతిరేకంగా రామారావు గారు బాగా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఆయనకు వ్యతిరేకంగా పెద్ద పెద్ద సూపర్ స్టార్ కృష్ణ లాంటి వాళ్ళు కూడా సినిమా తీశారు. తర్వాత కోట శ్రీనివాసరావు గారిని పెట్టి తీశారు కొంతమంది, ఇంకా అట్లా ఇంకా వేరే వాళ్ళు కూడా తీశారు సినిమాలు. కానీ ఆ సినిమాలో తెలుగుదేశం కానీ ఎన్టీ రామారావు గారి ఇమేజ్ని కానీ ఏమీ డ్యామేజ్ చేయలేకపోయినాయి. చూశారు జనం, నవ్వుకున్నారే తప్ప అది అంత మనసుకు రాక తీసుకోవాళ్ళు. దాని వలన తెలుగుదేశం విజయ అవకాశాలు ఏం దెబ్బతిన్న పరిస్థితి లేదు. గతంలో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర కూడా ఒక సినిమా వచ్చింది, యాత్ర అని ఒక సినిమా 2 వచ్చింది.
యాత్ర అనే యాత్ర వచ్చింది, యాత్ర 2 కూడా వచ్చింది. అవును సార్.
అంతకుముందు కూడా ఒకటి వచ్చిందమ్మా, అది అతను వర్మ గారు తీసిన సినిమా ఆ వ్యూహం.
వ్యూహం.
ఇవన్నీ కూడా సినిమా రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ప్రొజెక్ట్ చేస్తూ వాళ్ళ కీర్తిని వాళ్ళ పాపులారిటీని పెంచడం కోసం తీసిన సినిమాలే. కానీ ఆ సినిమాల మూలనేమి పెద్ద ఫలితంగా వాళ్ళకి కూడా కనపడలా. 2019లో ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా మన షర్మిల గారు వాళ్ళ తల్లి విజయమ్మ గారు క్రెడిబిలిటీ బాగా పనిచేసింది. తర్వాత ఆయన ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని అడిగిన తీరు పనిచేసింది. ఎందుకంటే ఆయన రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు మంచి పరిపాలన అందించాడు. ఆయన ఏ వర్గం మీద కక్ష సాధింపు కానీ ఏ ప్రాంతం మీద కానీ కక్ష సాధింపు కానీ లేదు. ఆయన వీలున్నంతవరకు మంచి పనులు చేయడానికి ప్రయత్నించాడు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి మూలాన కూడా కొంత ఆయన అప్రతిష్ట పాలయ్యాడని వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ గారి వ్యక్తిగత అభిమానులు బాధపడతారు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా అవినీతిపరుడు కాదు, కానీ ఆయన ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని ఆయన్ని ఒక రకంగా ఒక తండ్రిగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి కొన్ని పనులు ఆయన చేత చేయించి లబ్ధి పొందాడు.
సరే, అందులో కూడా కొంత వైఎస్ఆర్ గారిని పూర్తిగా మనం తప్పు లేదని కూడా అనలేకపోయి వాళ్ళు కూడా ఒప్పుకోవట్లా. కొంత జరిగింది. అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కూడా కొంత ఆయన కూడా కొంతమంది అభిమానుల్ని చూసుకోవాల్సి వచ్చింది, ఆర్థికంగా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది ఎంతోమంది అభిమానుల్ని. అందువల్ల ఇప్పుడు ఆయనే ఆర్థికంగా పరిపుష్టం కాకపోతే ఆ అభిమానుల ఇళ్లలో వచ్చే శుభకార్యాలు కానీ కష్టాలు నష్టాలు వాళ్ళకు బతుకుదెరువు చూపించాలనే నైతిక బాధ్యత వైఎస్ఆర్ గారి మీద ఎప్పుడూ ఉండేది. ఆయన్ని నమ్ముకుని సహాయం చేసిన ప్రతి వ్యక్తికి ఆయన ఎంతో కొంత సహాయం చేశాడు. ఆయన ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళని కూడా ఆయన మర్చిపోలేదు. అది ఆయన నైజం. కాబట్టి కొంత సంపాదించిన దాంట్లో అట్లా కూడా కొంత హెల్ప్ చేశాడు కొంతమందికి ఆయన. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈయన మీద అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిన డ్యామేజ్ తప్ప అసలు వైఎస్ఆర్ గారు అసలు నైజం అయితే అది కాదనే భావన ప్రజల్లో ఉంది. అట్లా
అయితే ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు ఇది ఏదైతే raajadhani files ఉందో ఈ అమరావతి గురించి తీశారు అని చెప్పేసి, సో అమరావతిలో ఎట్లాంటి అంటే ఏపీ రాష్ట్రంలో ఇప్పటికే రాజధాని అంశం మళ్ళీ తెరపైకి వచ్చింది. సో అంటే మీరు మనం చూస్తున్నాం ఏపీలో రాజధాని ఇంకా నిర్మించలేదు. సో ఉమ్మడి రాజధానిగా రెండు రాష్ట్రాలకి హైదరాబాదే ఉండాలి అని చెప్పేసి, సో దానికి ఎక్కడైతే వీళ్ళు అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి వీళ్ళు జనాలకి తెలిసిపోతుందేమో, మళ్ళీ ఇది మళ్ళీ మాకు నెగిటివిటీ అవుతుందేమో అని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు అని అనుకోవచ్చా సార్ మరి ఈ సినిమా ద్వారా?
ఇది కేవలం ఇది దృష్టి మరల్చడానికేనమ్మా. తర్వాత ఆ సినిమా మూలన ఇప్పుడు ఇది అమరావతి ఫైల్స్ అనేది ఒక వ్యక్తుల్ని ప్రొజెక్ట్ చేస్తా తీసిన సినిమా కాదు, ఒక వ్యక్తుల్ని విమర్శిస్తూ తీసిన సినిమా కాదు, విధానాలని విమర్శిస్తూ దాని మూలాన ఒక 27,000 మంది రైతు కుటుంబాలు ఏ విధమైన వేదన అనుభవిస్తున్నాయి, వాళ్ళకి అనువంశికంగా వచ్చినటువంటి వారసత్వంగా వచ్చిన భూమిని రాజధాని కోసం త్యాగం చేసి కనీసం బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, తర్వాత వాళ్ళైనా ఇక్కడ ఉపాధి పొంది ఇక్కడ ఉండి ఏదో ఒక జీవితాన్ని కొనసాగిస్తారనుకుంటే ఉన్నది పోయింది, ఇట్లా ఉంచుకున్నది పోయింది అనేది కొంచెం మోటి సామెత అయినా చెప్పక తప్పదు.
భూముల్ని ఉంచుకున్నది పోయింది.
అట్లాంటి పరిస్థితి వచ్చింది వాళ్ళకి. అది ఆ వెదని వాళ్ళు సినిమాకి ఎక్కించారు. దాన్ని ఆపటానికి ప్రయత్నించడం అనేది ఎంతవరకు సబ్ అనేది వైఎస్ఆర్సీపీకే తెలియాలి. యాత్ర 1, యాత్ర 2, వ్యూహం సినిమాలు తీసి ఎందుకు తీశారు, ఎందుకు రిలీజ్ చేశారు, ప్రజల్ని ఏ విధంగా ప్రభావితం చేయటానికి ప్రయత్నించారో వాళ్ళకి తెలుసు. ఈ సినిమా వచ్చేసి ఇది కశ్మీరీ ఫైల్స్ లాగా ఒక సామాజిక పరిస్థితులను అక్కడ చూపిస్తే, ఇక్కడ ఒక 33 గ్రామాల రైతులు రాష్ట్రం కోసం త్యాగం చేసి కుటుంబానికి ఒక కథా వ్యధ ఉంది అక్కడ.
రైట్.
నేను 2020 జనవరి సంక్రాంతి రోజున అక్కడ ఒక రైతు బిడ్డగా కృష్ణా జిల్లా నాది కూడా, మాకు పొలాలు ఉన్నాయి, పొలాలతో రైతు కుటుంబాలకి ఎంత అనుబంధం ఉంటుందో నాకు తెలుసు. అలా కోల్పోయి ఇంత బాధపడుతున్నారని వాళ్ళ కోసం నేను అది ఆ రోజు నిరాహార దీక్షలో పాల్గొన్నా.
వెలగపూడి విలేజ్లో. ఆ రోజు రాత్రి ముగ్గురు చనిపోయారు. భోగి రోజు రాత్రి ముగ్గురు రైతులు. ఆ ముగ్గురిని కూడా అంత్యక్రియలు తీసుకెళ్ళటానికి ఈ శిబిరం మీదుగా తీసుకెళ్లాల్సి వచ్చింది. ఆ ముగ్గురు కూడా అంతకుముందు ఈ శిబిరంలో కూర్చున్న వాళ్ళే, రోజు వచ్చి కూర్చుంటున్న వాళ్ళే, ఏదో కష్ట నష్టాలు పంచుకోవటానికి. ఆ ముగ్గురు శవాలని కూడా తీసుకెళ్ళిన రోజు నేను అక్కడే కూర్చున్నాను. కాబట్టి ఇవి బోగస్ అనే కనుక ఎవరన్నంటే నేను వ్యక్తిగతంగా నేను సమాధానం చెప్పగలను. నేను ఏ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి కాదు, కాకపోతే రైతు కుటుంబాల పక్షపాతిని నేను.
Right sir.
ఆ మూడు శవాలకి నేను తలాపి నుంచున్న ఆ రోజున అక్కడ ఒక రైతు గెటప్లో ఉండి, కాబట్టి నేను ప్రత్యక్ష సాక్షిని.
Right.
ఈ వెదల్ని వాళ్ళు సినిమా తీస్తే ఒక ప్రభుత్వం ఆపటం అంటే, ఇప్పుడు మీరు కూడా ఒక మానవతావాదిగా మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.
Right.
మీకు అక్కడ ఒక ఇంచు భూమి లేదు, నీకు లేదు, నాకు కూడా లేదు, లేదు మీకు సంబంధమే లేదు.
అక్కడ నాకు సంబంధమే లేదు సార్, నాకు ప్రాంతంతోనే సంబంధం లేదు.
మీరు ప్రాంతం, మీరు పక్కా గోదావరి కానీ తెలంగాణ ప్రాంతీయులు.
అవును సార్.
నాకు అక్కడ ఒక అంగుళం భూమి కూడా లేదు. నేను ఎందుకు వెళ్ళానంటే ఒక భూమిని కోల్పోయిన కుటుంబం ఎంత బాధపడుతుందో, బిడ్డల గురించి వాళ్ళు చేసిన త్యాగం కోసం నేను వెళ్ళి ఆ రోజు సంక్రాంతి ఇంట్లో కూర్చోబుద్ధి వెళ్ళి నాకు. నేను స్వయంగా వెళ్ళి అక్కడ ఆ రోజంతా అక్కడే గడిపాను. ఆ సాయంత్రం ఆ రోజు మధ్యాహ్నం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. వాళ్ళు ఏం పండగలు చేసుకోవట్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కుటుంబం విజయవాడలో అరిసెలు చేయించుకొచ్చి అక్కడ శిబిరంలో వాళ్ళందరికీ ఇచ్చారు. కానీ ఆ ఊళ్ళో పండగ చేసుకునే పరిస్థితి లేదు.
లేదు. అవును.
రెండు కళ్ళ నీళ్ళ, ఇప్పుడు నీకెంత కళ్ళ నీళ్ళు వచ్చినా వాళ్ళెంత పరిస్థితి ఉంటుందో చూడండి.
Right sir.
నేను ఆ రోజు అక్కడ ఉన్నా కాబట్టి నేను అది చూశాను. అది సినిమా తీస్తే కూడా వెళ్ళి ఆ సినిమాని అబ్జెక్ట్ చేస్తున్నారంటే వాళ్ళని ఉద్యమంగాను ప్రత్యక్షంగా చేసుకున్నట్లా వాళ్ళ బాధను ఎవరో నాలాంటి ఆయన మీలాంటి ఆయన తెరకెక్కిస్తే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి?
రైట్.
అది కూడా అడ్డం పెడుతున్నారు. కానీ రేపుటితో ఆ స్టే అయిపోయిన తర్వాత రిలీజ్ అవుద్ది. అది ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ రిలీజ్ అయింది, జనం బాగా చూస్తున్నారు. ఇప్పుడు అది కామన్ సబ్జెక్ట్, రైతులకు సంబంధించిన సబ్జెక్టు, ప్రజలకు సంబంధించిన సబ్జెక్టు.
అవును సార్.
ఏ వ్యక్తిని వాళ్ళు ఎలివేట్ చేయట్లేదు, ఏ వ్యక్తిని విమర్శించట్లేదు. అక్కడ చేసిన విధానాల వలన ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది. ఇప్పుడు కాశ్మీరీ ఫైల్స్ కూడా ప్రభుత్వ విధానాల మూలన, పరిపాలన మూలన అక్కడ కాశ్మీరీ పండిట్స్, మైనార్టీస్ ఎలా, తర్వాత టెర్రరిస్టులు ఎలాంటి బాధలు పెడుతున్నారు అనేది కాశ్మీరీ ఫైల్స్ కదా.
ఎంత నష్టపోయింది. అవును. అవును సార్.
ఇది కూడా అమరావతి ఫైల్స్ కూడా అలాంటిదే.
రైట్.
దానికి కూడా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారంటే ఇక దానికి నిష్కృతి లేదని నేను భావిస్తున్నాను Sirish.
Right sir.